హాయ్ ఫ్రెండ్స్, మా బన్ను బయటికి వెళ్దామా అనేలోపు బండెక్కి కూర్చుంటాడు. బన్ను స్టైల్ మామూలుగా చేయడు. ఈ రోజైతే మేము రాజమండ్రిలోని మెయిన్ రోడ్కి అయితే వెళ్ళాము. ఈ మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ఉంటుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్, ఎప్పుడు రష్గానే ఉంటుంది. మెయిన్ రోడ్ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది రోజ్ మిల్క్. రోజ్ మిల్క్ అంటారేంటి, ఎక్కడైనా దొరుకుతుంది కదా అనుకోకండి. స్ట్రీట్కి ఒక్క రోజ్ మిల్క్ ఉన్నా ఇక్కడ దొరికే రోజ్ మిల్క్కి ఉన్న టేస్ట్ ఎక్కడా దొరకదు. దీనికి సెవెంటీ ఇయర్స్ హిస్టరీ ఉంది. మరి టేస్ట్ విషయానికి వస్తే మనం మాట్లాడుకోని అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే కోవా ఫ్లేవర్ తీసుకున్నాము. మా సహస్ర అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది మమ్మీ అంటుంది వీడియో తీస్తున్నానని. కానీ నిజంగా చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా మీరు రాజమండ్రి వస్తే ట్రై చేయండి తప్పకుండా. ఫైనల్గా ఇంటికైతే బయలుదేరాము. బాయ్.